హలో అండి అందరికీ, this is doctor Padmaja, dentist. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, కొంతమందికి పళ్ళు ఊగుతూ ఉంటాయి. కొంచెం లైట్గా ఇన్ఫెక్షన్ వచ్చినా, పంటి కింద చీము పట్టినా, లేదా గార ఎక్కువైపోయినా, పళ్ళు పుచ్చినా కొందరికి పళ్ళు అనేది కొంచెం లైట్గా కదలడం అనేది స్టార్ట్ అయిపోతుంది. దానికే వీళ్ళంతా భయపడిపోయి ఏమనుకుంటారు, పళ్ళు పీకేస్తారు అని అనుకుంటారు. ఇంకా కొంతమంది పీకేస్తారు కూడా, కొంతమంది, అందరూ కాదు, కొంతమంది. అసలు పళ్ళు లైట్గా ఊగితే పీకాల్సిన అవసరం లేదు. ఏం చేయాలో ఈ వీడియోలో నేను చెప్తాను, చూసేయండి. పళ్ళు ఊగడం అనేది రెండు రకాలు ఉంటాయి. పళ్ళు ఊగేదాన్ని ఇంగ్లీష్లో మొబిలిటీ అంటారు. ఈ మొబిలిటీ టూ టైప్స్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇది ఏ రకంగా ఊగుతుందో మనం కనుక్కోవాలన్నమాట. ఒక రకమైన వై వయసు పెరిగే కొద్దీ కొందరికి ఏమవుతుంది, ఇక్కడ ఉన్న బోన్ లాస్ అయిపోయి అరిగిపోయి పండు అనేది అరిగి బోన్ అరిగిపోవడం వల్ల ఏమవుతుంది, పండు అనేది పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, పళ్ళు అనేది లైట్గా ఊగడం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ రకమైన మొబిలిటీ వేరు. ఇప్పుడు ఇంకో రకమైన మొబిలిటీ ఏందో చూద్దాం. టూ టైప్స్ అని చెప్పాను కదా, టైప్ వన్ అయిపోయింది, ఇప్పుడు టైప్ టూ చెప్తున్నా వినండి. ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అంటే కొందరికి రూట్ కెనాల్ చేయించుకుంటారు. రూట్ కెనాల్ చేయించుకొని ఇంటికి వెళ్ళాక కూడా కొంతమందికి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవ్వడం, పళ్ళు అనేది కదలడం ఇదంతా జరుగుతుంది. ఇంకొంతమందికి నార్మల్గానే నోరు శుభ్రంగా ఉంచుకోరు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా, డైలీ టూ టైమ్స్ బ్రష్ చేసుకోవాలి, ఉప్పు నీళ్ళతో పుక్కలించుకోవాలి అని. అలా పంటి కింద చీములాగా స్టార్ట్ అయిపోయి అది ఎక్కువ ఇన్ఫెక్షన్ లాగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట ఆ పంటి కింద ఏరియాలో. అప్పుడు ఏమవుతుంది, ఆ ఇన్ఫెక్షన్ వల్ల పళ్ళు అనేది లైట్గా ఊగడం అనేది స్టార్ట్ అయిపోతుంది లైట్గా. ఇంకా భయపడిపోతూ ఉంటారు, పళ్ళు పీకేస్తారు, నాకు పళ్ళు ఊగిపోతున్నాయి అని. అవసరం లేదు, చెప్పాను కదా, ఇన్ఫెక్షన్ వల్ల కదిలే మొబిలిటీ కదిలే పళ్ళు ఇదొక రకం. బోన్ లాస్, బోన్ అరిగిపోవడం వల్ల కదిలే పళ్ళు ఒక రకం అనమాట.
ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే, పన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు పళ్ళు అనేది కదులుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏం చేస్తామని. చీము బాగా పంట కింద ఉన్నప్పుడు పుచ్చిపళ్ళు ఉండి దాన్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు అది ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయిపోయి పంటి కింద.
చీము పట్టేసి ఏమవుతుంది, ఒకటి పళ్ళు ఊగుతుంది అంటే పై కింది పళ్ళు ఊగుతుంది అనుకోండి, పై పళ్ళ ప్రెషర్ దాని మీద పడుతుంది కదా, మనం కొరుకుతూ ఉంటాం, మనకు తెలీదు మనకు దాన్ని కొరుకుతున్నాము అని. కానీ ఆ ప్రెషర్ అనేది పై పళ్ళ ప్రెషర్ కింద పళ్ళ మీద పడి పళ్ళు అనేది ఊగడం అయితే స్టార్ట్ అయిపోతుంది.
లైట్గా ఉండేది ఇన్ఫెక్షన్ వల్ల లైట్గా ఉండేది ఆ ప్రెషర్ వల్ల ఇంకా ఎక్కువ అయిపోతుంది. సరే, ఇదంతా ఓకే. ఇప్పుడు మనము ఆ పళ్ళను ఎలా కాపాడుకోవాలో చూద్దాం. సింపుల్, రూట్ కెనాల్ చేసి కాపాడుకోవచ్చు. ఫ ఫస్ట్ ఆ చీము ఏదైతే ఉందో దాన్ని అంతా డిశ్చార్జ్ చేసేయాలన్నమాట. ఫస్ట్ దాన్ని అంతా తీసేసి ఆ చీము భాగాన్నంతా క్లీన్ చేసేయాలి, నీట్గా ఇరిగేట్ చేసేసి టోటల్ అది మానిపోయే వరకు మన మెడికేషన్ అయితే వాడి రూట్ కెనాల్ అయితే చేపించుకోవాలి. ఇలా చేపించుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అంతా తగ్గిపోయి పళ్ళు కదలడం ఆగిపోతుంది. ఫస్ట్ పంటి కింద ఉన్న చీము భాగాన్ని క్లీన్ చేసేయాలి, దాన్ని తగ్గించాలి. తర్వాత ఏం చేయాలి, పంటి లోపల డ్రెస్సింగ్ చేయాలన్నమాట. పంటి లోపల కూడా క్లీన్ అనేది చేయాలి. అది వెంట వెంటనే జరగదు ఈ ప్రాసెస్ ఏమి, టూ త్రీ సిట్టింగ్స్ అవుతుందన్నమాట. ఫస్ట్ ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ త్రీ డేస్కి రమ్మంటారు, మళ్ళీ అప్పుడు ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ త్రీ డేస్కి రమ్మంటారు. కొందరికైతే టూ సిట్టింగ్స్లోనే అయిపోతుంది, కొందరికైతే తగ్గదనమాట, కొందరికి పెరుగుతూనే ఉంటుంది. పంటి కింద ఉన్న చీము తగ్గడం వల్ల ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పళ్ళు ఊగడం అనేది స్టాప్ అవుతుందన్నమాట. ఈ రూట్ కెనాల్ చేసి పంటి లోపల నుంచి క్లీన్ చేస్తుంటాం కదా మనము, ఆ నరం అంతా తీసేసి, అప్పుడు ఏమవుతుంది, టోటల్గా కంప్లీట్గా పళ్ళు ఊగడం అనేది ఆగిపోతుందన్నమాట. ఇది మీకు టూ త్రీ సిట్టింగ్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అందుకే లైట్గా పళ్ళు ఊగినా ఇలా ఇన్ఫెక్షన్ వల్ల ఇన్ఫెక్షన్ వల్ల పళ్ళు ఊగుతూ ఉంటే అస్సలు భయపడకండి. ఒకవేళ ఎక్కువ పళ్ళు పుచ్చిపోయినా కూడా పళ్ళు అనేది ఊగడం అనేది లైట్గా కదలడం స్టార్ట్ అవుతుంటుంది. దానివల్ల కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు హాస్పిటల్కి వెళ్తే దానికి తగ్గ ట్రీట్మెంట్ అయితే చేసి మీ పళ్ళనైతే కాపాడుకోవచ్చు.
ఈ ప్రాసెస్ అంతా తర్వాత అంటే రూట్ కెనాల్ అంతా చేపించుకున్నాక ఖచ్చితంగా పంటికి అయితే క్యాప్ అనేది పెట్టుకోవాలి. దానివల్ల కొంతకాలం మీ పన్ను చాలా సేఫ్గా ఉంటుంది. క్యాప్ పెట్టుకోకపోతే పళ్ళు అనేది విరిగిపోతుంది.
అందుకే మీరు రూట్ కెనాల్ తర్వాత ఖచ్చితంగా క్యాప్ అయితే పెట్టించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉండేది న్యాచురల్ కాదు కదా, లోపల సిమెంట్ మాత్రమే ఉంటుంది. అదిగాక క్రౌన్ కటింగ్ అయితే అంతా చేసేస్తారు కదా. ఈ టైంలో మీకు పళ్ళు అనేది చాలా వీక్గా బ్రిట్టల్గా ఉంటుంది. మీకు రూట్ కెనాల్ చేసేది ఆ ఇన్ఫెక్షన్ నుండి మీకు నొప్పి రాకుండా ఉండడానికి కాపాడడానికి ఇదంతా ప్రాసెస్ అయితే జరిగింది కదా. అందుకే పంటికి క్యాప్ అయితే ఖచ్చితంగా పెట్టించుకోవాలి. దీనివల్ల చాలా సేఫ్గా ఉంటుంది, మీ పళ్ళు కూడా విరిగిపోదు. మీరు ఏమైనా ఫుడ్ కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా పంటి సమస్యలు దాని మీద డౌట్ వచ్చినా కమెంట్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లోకి వచ్చి మెసేజ్ చేయండి. నేను దాని గురించి ఖచ్చితంగా టూ డేస్లో అయితే వీడియో చేస్తాను. ఆన్ the spot reply కూడా ఇస్తాను.